Praise lord. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మీ అందరికీ వందనాలు. లేఖనంలో నుండి ఒక మాటని మనం ఈ సందర్భంగా చదువుకున్నాం. సంఖ్యాకాండం పదమూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని. వారు నలభై దినములు ఆ దేశమును సంచరించి చూచి తిరిగి వచ్చిరి. ఎవరు వీళ్ళంటే ఇశ్రాయేలీలు. ఇస్రాయేలీల్ని మోషేతో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇశ్రాయేల్లో ఉన్నటువంటి ముఖ్యులైనటువంటి వారిని గోత్రానికి ఒకళ్ళని పాలు తేనెలు ప్రవహించేటువంటి కానాను దేశాన్ని ఒకసారి ముందుగా చూసి రమ్మని చెప్పాడు. అయితే వీళ్ళు కాదేషు బర్నియా అనబడినటువంటి పారాను అరణ్యములో వీళ్ళున్నారు. ఈ అరణ్యము నుండి వీళ్ళని పన్నెండు మందిని పంపించారు. అయితే నలభై రోజులు వీళ్ళు ఆ దేశాన్ని చూశారు. అయితే అక్కడ పాలు తేనెలు ప్రవహించే దేశంగా వారికి కనబడింది. రెండవదిగా అక్కడ వాళ్ళు చూసినటువంటి అనాకీలు అనబడినటువంటి నిపుణ్యులు అక్కడ ఉన్నారు. అంటే భారీ దేహం కలిగినటువంటి వారిని చూశారు. చూసినప్పుడు భయపడిపోయి నలభై రోజులు సంచరించి వాళ్ళు వాళ్ళు మరలా కాదేషు బర్నియాకు వచ్చి సమాజం సమాజంలో ప్రవేశించి పాళ్యములో ప్రవేశించి వారందరూ ఏడ్చుకుంటున్నారంట. ఎందుకో తెలుసా? మనం వారిని గెలిచి ఆ దేశాన్ని స్వతంత్రించుకోలేము అని. నేనేమంటానంటే, ఇస్రాయేలీల్ని నడిపిస్తున్న వాడెవరు? దేవుడు. ఆహారాన్ని పెడుతున్నటువంటి వాడు ఎవరు? దేవుడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు దేవుడు. వారి పక్షముగా ఉండి చేసినటువంటి కార్యాలన్నీ వాళ్ళ కళ్ళతో చూశారు. దేవుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు, ప్రతిరోజు ఆహారం పెడుతున్నాడు, కనబట్టలేదా? కొన్ని లక్షల మందికి ఆహారం పెట్టడం అంటే అరణ్యంలో చిన్న విషయమా? కానీ ఇవన్నీ చూసి మేమేదో యుద్ధంలో ఆ అనాకీయులను చంప చంపగలం చంపలేము, మా బలము చాలదనుకుంటున్నారు. అసలు బలవంతుడు వారి ముందు ఉన్నాడన్న సంగతి మర్చిపోయారు. ఈ ఉదయకాల సమయంలో ప్రియులరా, వీళ్ళు ఏం చేశారంటే సమాజం సమాజాన్ని మొత్తాన్ని పోగు చేసి ఆ పది మంది మనమంతా మరలా ఐగుప్తుకి వెళ్దాం, ఒక నాయకుడిని ఎన్నుకున్నామని ఆలోచన చేశారు. ఈ విషయం తెలిసినటువంటి మోషే ఆహారంలో వచ్చి సర్వసమాజానికి సాష్టాంగ నమస్కారం చేశారు. అయ్యా, ఈ పని చేయొద్దు బాబు అని. కాలేబు యెహోషువ నిలబడి చెప్పారు, ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోగలం, దేవుడు మన యందు ఆనందిస్తే, మనము ఆయన యందు విశ్వాసం ఉంచితే అని చెప్పినప్పటికీ కాలేబు యెహోషువ మీదకి రాళ్ళు తీసుకున్నారు చంపటానికి.
అప్పుడు దేవుడు ప్రత్యక్ష గుడారంలో తన యొక్క వెలుగు, తన యొక్క ప్రకాశం కనిపించింది, తన అగ్ని కనిపించింది. సర్వ సమాజం భయపడిపోయింది. దేవుడు మాట్లాడతాడు మోషేతోటి, వీళ్ళందరినీ చంపేస్తాను, నాకు అవసరం లేదు, ఇన్నాళ్ళు చూసి ఇన్నాళ్ళు నాతో ఉండి ఈరోజు ఇదే వీళ్ళు మాట్లాడేది, ఐగుప్తుకి వెళ్తారా, చంపేస్తాను, నీ ద్వారా ఒక మంచి సమాజాన్ని సృష్టిస్తానంటే మోషే వద్దని ఒప్పుకోలేదు. ప్రియులారా, ఎవరైతే ఈ కార్యాన్ని చేశారో వారిని దేవుడు అదే సమయంలో తెగులు చేత చంపాడు. సమాజం అప్పుడు భయపడిపోయింది. నేనేమంటానంటే, వీళ్ళ పది మంది మాట విని సమాజం మొత్తం పోగై ఐగుప్తుకి వెళ్ళాలనుకున్నారు కదా, అందుకని సమాజంలో ఇరవై సంవత్సరాలు పైబడినటువంటి వారిని అందరినీ చంపుతాను అని దేవుడు చెప్పాడు. అయితే నలభై రోజులు తిరిగి వచ్చారు కదా, రోజుకు ఒక్కసారి, ఓ రోజుకి ఒక్క సంవత్సరం కాడికి నలభై సంవత్సరాలు ఇక్కడే తిప్పి వీళ్ళని చంపుతానని చెప్పాడు దేవుడు. ఎందుకు మాట్లాడాడంటే దేవుని మీద విశ్వాసం లేకుండా బతికారు వీళ్ళు. సో ఈ సమయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము పరలోకానికి యాత్రలో ఉన్నాం. వాళ్ళు కానాను యాత్ర, మంది సీయోను యాత్ర. కానీ మన విశ్వాసం కూడా ఇలాగనే ఏమైనా ఉందామో చూసుకుందాం. మన విశ్వాసం తడబడకూడదు. రోజు రోజుకి విశ్వాసం పెరగాలి, కానీ విశ్వాసం తగ్గకూడదు. అందుకని లేఖనాలు వింటూ ఉండాలి, వాక్యాన్ని చదువుతూ వాక్యాన్ని వింటూ బ్రతకాలి. సో అలాగున ఈ యొక్క ఆత్మీయ యాత్రని ఆ పరలోకం చేరేంత వరకు ఇశ్రాయేలీలా కాకుండా, పిరికోళ్ళలా కాకుండా ధైర్యవంతులమై కుమారుని ఆత్మను మనం పొందుకున్నాం కాబట్టి ఆ ఆత్మతో ధైర్యంతో ప్రభు యొక్క రాకడ వచ్చే వరకు మరణ పర్యంతం నమ్మకంగా బతుకుదాం. తండ్రి దగ్గరకు చేరేంత వరకు విశ్వాసములో కానీ, ప్రేమలో కానీ, మన యొక్క నిరీక్షణలో కానీ ఎక్కడ కూడా సడలిపోకుండా ధైర్యంతో ఈ యాత్రని కొనసాగిద్దాం. వారు పిరికోళ్ళై అరణ్యంలో రాలిపోయారు, కానీ ధైర్యవంతులైనటువంటి కాలేబు యెహోషువ మాత్రమే అడుగుపెట్టారు. వారిద్దరి వలె మనము తండ్రి దగ్గరికి పరలోకంలో అడుగుపెట్టి ఆయన సన్నిధిలో కనబడదుముగాక. ఆమేన్. Praise lord. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మీ అందరికీ వందనాలు.